Ramayana కాలంలో దశరథ మహారాజు గారు యజ్ఞం మొదలెట్టాడు. ఋష్యశృంగుడు వచ్చాడు. ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానత అన్నాడు. నేను నీతో అథర్వ శిరసి అనబడేటటువంటి homam చేయిస్తున్నాను, దీని చేత దేవతలు ప్రీతి చెంది నీకు పుత్ర సంతానాన్ని అనుగ్రహిస్తారన్నాడు. ఎప్పుడైతే ఆయన homam చేయడానికి కూర్చున్నాడో దేవతలకి హవిస్సిస్తాడు, అది తినాలి. నన్ను మీ ఇంటికి రమ్మన్నారనుకోండి, భోజనానికి రమ్మన్నారు, అందరూ దేవతార్చనకి రమ్మన్నారంటారు. రమ్మన్నారనుకోండి, నేను మీ ఇంటికి వస్తే కదూ తినడం. నేను మా ఇంట్లో కూర్చుని ఎలా తింటాను? మీ ఇంట్లో పెట్టింది మా ఇంట్లో కూర్చుని తినలేనుగా. మీ ఇంట్లో వండింది మా ఇంట్లో తినగలనేమో, మీ ఇంట్లో నేను అన్నం తినాలంటే నేను మీ ఇంటికి రావాలి. దేవతలు హవిస్సు పుచ్చుకోవాలి అంటే ఎక్కడ హోమకుండ ఉందో అక్కడికి రావాలి. దేవతలకు లక్షణం ఉంటుంది. వాళ్ళు ఎక్కడికైనా వచ్చారనుకోండి, మీరు అడిగారా అడగలేదా చూడరు, వాళ్ళు ఉపకారం చేసి వెళ్ళిపోతారు. అది వాళ్ళ ధర్మం. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఉపకారమే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. నేను ఒకసారి చూశాను, రోహిణీ కార్తెలో అసలు అడుగు తీసి వేయడానికి లేదు, అలా మండిపోతోంది, అంత ఎండ, శిరస్త్రాణం పెట్టుకుని నిలబడి ఉన్నాడు. అసలు ఈ వచ్చి వెళ్ళేటటువంటి వాహనాల్ని నియంత్రించడమే కష్టం. ఇంత పనిలో ఉన్నవాడు ఎలా చూశాడో పాపం. ఒక ముసలావిడ నించునుంది దాటలేక, గబగబా వెళ్ళి ఆవిడ చెయ్యి పట్టుకుని అవతల వైపుకి దాటించి వెళ్ళిపోయాడు. ఆయన ధర్మం అది, ఆయనకి సప్తధాతువుల్లో జీర్ణమైపోయింది. ఎప్పుడు 10 మందికి ఉపకారం చేస్తుండడం, తాను అంత ఎండలో అన్ని గంటలు నిలబడినా కూడా 10 మంది ఉపకారం కోసం, 10 మంది క్షేమం కోసం అలాగే నిలబడి ఉండిపోతాడు. ఆయనకు అలవాటైంది ఆ ఉపకార బుద్ధి, ఆయనకు కనపడింది ఆ వృద్ధురాలు తీసుకెళ్ళాడు. దేవతలంతే, దేవతలు ఎక్కడికైనా వస్తే ఉపకారం చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. అందుకే చూడండి, మహాభారతంలో దుర్వాసో మహర్షికి సేవ చేసింది కుంతిదేవి. సూర్యుణ్ణి చూసి పిలిచింది. ఆవిడకేం కోరిక లేదు అప్పుడు, సూర్యుడిని చూసి ఇలాంటి బిడ్డడుంటే అనుకుంది, ఇచ్చే వెళ్ళిపోయాడంతే. నువ్వు నన్ను పిలిచావు, నేను నీ కోరిక తీర్చి వెళ్ళాలి, కాబట్టి నీకు సంతానాన్ని అనుగ్రహించి వెడతాను అని చెప్పి సంతానాన్ని అనుగ్రహించి వెళ్ళిపోయాడు. కర్ణుడి వలన భారతం ఒక మలుపు తిరిగిపోలా. దేవతలు ఉపకారం చేస్తారు. స్వాహా అంటున్నాను అనుకోండి, ఈ కంటికి ఇవాళ చూడగలిగిన శక్తి లేదు, ధర్మానుష్ఠాన బలం పోయి. కానీ దేవతలు వస్తారు అక్కడికి. దేవతలు దేని చేత ప్రీతి చెందుతారు అంటే వారిని గౌరవిస్తే ప్రీతి చెందుతారు. గౌరవము అన్న మాటకు అర్థం ఏమిటంటే ప్రదక్షిణం.
ప్రదక్షిణం చెయ్యాలి. ప్రదక్షిణం జన్మజన్మాంతర సుకృతం. ప్రదక్షిణం అంటే మన కుడి భుజం వైపు ఉండేటట్టుగా గుండ్రంగా తిరిగితే ప్రదక్షిణం అంటారు. అంతకన్నా గౌరవం ఇంకొకటి లేదు. అందుకే దేవాలయానికి వెళితే ప్రదక్షిణం చేస్తారు. అది శివాలయం ఒక లింగమే ఉందనుకోండి, అక్కడ పూర్ణ ప్రదక్షిణం చెయ్యకూడదు, సవ్యాపసవ్యం చెయ్యాలి గృహస్థు. బ్రహ్మచారి అనుకోండి పూర్ణ ప్రదక్షిణం చెయ్యొచ్చు. సన్యాసాశ్రమంలో ఉన్నవారు అనుకోండి అపసవ్య సవ్యం చేస్తారు. విష్ణువాలయం అనుకోండి అందరూ పూర్ణ ప్రదక్షిణం చెయ్యొచ్చు. ఏ ఆగమాన్ని బట్టి దాన్ని చెయ్యాలి. కాబట్టి ప్రదక్షిణం చుట్టూ తిరిగితే దాని చేత గుండ్రంగా తిరిగి రావడంలో దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది గౌరవ ప్రకటన. యజ్ఞం జరుగుతున్న శాలకి ప్రదక్షిణం చేశారనుకోండి, దేవతలు మహదానందం పొంది ఆ వచ్చిన వాణ్ణి కూడా అనుగ్రహిస్తారు. స్వాహ అన్నారంటే దేవతలకి హవిస్సిస్తున్నారు అని గుర్తు. అసలు ఇంకొక విచిత్రం ఏమిటంటే అగ్ని చెప్తుంది, ఎవరూ చెప్పక్కర్లేదు. ఒక యజ్ఞం జరుగుతుంటే ఎవరైనా మహాపురుషులు వచ్చారనుకోండి సభలోకి, వెంటనే అగ్ని లేచి ప్రదక్షిణంగా తిరుగుతుంది జ్వాల కుండంలో. అలా తిరిగింది అంటే నాలుక ఇలా చాపుతుంది. ఇలా చాపి గుండ్రంగా తిరిగిందనుకోండి కుండంలో, ఎవరో మహాత్ములు వచ్చారు అని గుర్తు, మీ కోరిక తీరుతోంది అని గుర్తు. నువ్వు ఎలా చెప్తున్నావు అంటారేమో. భాగవతంలో బలిచక్రవర్తి homam చేస్తున్నాడు. యజ్ఞం చేస్తుండగా ఎవరు యజ్ఞభృత్ యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్నాదయేవచ. ఆయనే యజ్ఞనారాయణుడు మహానుభావుడు. ఆ నారాయణ స్వరూపమే యజ్ఞస్వరూపం. అటువంటి మహానుభావుడు వామనమూర్తిగా సభలోకి వచ్చాడు. వచ్చేటప్పటికి అగ్ని ఏమైందంటే పైకి లేచి ప్రదక్షిణంగా తిరిగింది, నాలుకలు చాపి. చూశాడు బలిచక్రవర్తి. ఆయన అన్నాడు, వడుగా ఎవ్వరివాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకున్ నీ వరుదించుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యాత్ముడనైతి. నా కోరికల్ కడతేరిన్ సుహృతంబులయ్య శిఖలున్ కళ్యాణమి కాలమున్ అన్నాడు. నువ్వు వస్తూ ఉంటే అగ్ని శిఖలు గుండ్రంగా తిరిగి పైకి లేచాయి. ఇది కళ్యాణం, ఇది గొప్ప కాలం. కాబట్టి నువ్వు వచ్చావు కాబట్టి నా కోరిక తీరుతోందనడానికి గుర్తు, నువ్వు మహాత్ముడవయ్యి ఉంటావు అన్నాడు. యజ్ఞం జరుగుతున్నప్పుడు మహాత్ములు వస్తే అగ్ని పైకి లేస్తుంది. రెండో విషయం నేను చెప్పక్కర్లేదు. అందుకే మీరు కొన్ని కొన్ని చోట్ల చూడండి, అన్నిటికన్నా homam చేసేటప్పుడు చాలా కష్టం, జ్వాల ఎట్టి పరిస్థితుల్లో నిలబడడం కష్టమైన homam చండీ homam. ఎందుకంటే చండీ homam చేసేటప్పుడు అన్ని తడి పదార్థాలు వేస్తారు. అందులో పెద్ద పెద్ద పళ్ళు వేసేస్తారు, అరటి పళ్ళు వేస్తారు, దేంటి ఇటువంటివన్నీ తీసుకెళ్ళి వేస్తే ఆకులు వేస్తారు, పువ్వులు వేస్తారు. వేసినప్పుడు అసలు ఆ జ్వాల పైకి లేవదు. కానీ బాలామంత్రం ఉపాసన ఉండి సప్తశతి పారాయణం అలవాటు ఉన్నటువంటి వారు దీక్షితులై మహాభక్తి తత్పరతతో సప్తశతి పారాయణం చేస్తూ చండీ homam చేస్తే అంత పదార్థాలు వేసేస్తున్నా సరే, ఏదో నేను గొప్పకి చెప్పడానికి చెప్పట్లేదు, శారదా నవరాత్రుల్లో మేము చండీ homam చేస్తుంటే, మేమంటే నేను కాదు, ఆ చేయించేటటువంటి వ్యక్తి భక్తి చెప్తున్నాను, నా గొప్ప కాదు అది. డజన్ల డజన్లు తీసుకెళ్ళి కమలాఫలాలు యాపిల్ పళ్ళు వేసేస్తున్నా సరే, వేసేసి ఇలా చూస్తే ఉండవు, అగ్ని జ్వాల అలా లేచి తింటుంది, నాలుకలతో పుచ్చుకుంటుంది. అంటే అతని స్వరం, అతని భక్తి అటువంటివి, అతని ఉపాసన అటువంటిది, అందుకు పుచ్చుకుంటుంది. అగ్ని చెప్పేస్తుంది, అగ్ని ద్వారా అంతటి శ్రేయస్సు కలుగుతుంది. అదేం మాటలు కాదు agni aaradhana అంటే. అందుకే ఆ అగ్నిని ఆరాధించకుండా ఉండరు. గృహిణి కూడా అగ్ని ఆరాధకురాలే. అందుకే ఆమె పొయ్యి వెలిగించేటప్పుడు ఒక నియమం ఉంది. ఇంట పొయ్యి వెలిగించేటప్పుడు ఇల్లాలు మాత్రమే వెలిగిస్తుంది పొయ్యిని. ఇంట పొయ్యిని మొట్టమొదట వెలిగించే అధికారం ఎవరిది అంటే ఇంటి యజమానురాలిది. కొన్ని ప్రత్యేక కారణాల చేత తప్ప అసలు యజమాని పొయ్యి వెలిగించడు, ఆమె వెలిగిస్తుంది. పురుషుడైతే తలస్నానం చేయకుండా ముట్టుకోకూడదు అగ్ని. స్త్రీకి ఒక మినహాయింపు ఉంది. ఆమె తల మీద 3 మాటలు నీళ్లు చల్లుకుంటే చాలు, ఆమె స్నానం చేసినట్టు. ఆమె నిద్రపోయి లేచి ఇంకా స్నానం చేయకపోయినా సరే 3 మాటలు నీళ్లు చల్లుకుని అగ్నిని వెలిగించవచ్చు. కానీ నియమం ఏమిటంటే వంట పొయ్యి మీద వంట చేసింది కుడి పక్కకి దింపకూడదు. ఎందుకని అంటే తూర్పుకి తిరిగి కదా వంట చేస్తారు. తూర్పుకి తిరిగి వంట చేసినప్పుడు ఏ పదార్థాన్నైనా ఎడం వైపుకే దింపాలి తప్ప కుడివైపుకి దింపారనుకోండి ఇంకా ఇంట దేవతలు పుచ్చుకోరు. ఎందుకు పుచ్చుకోరు అంటే మీరు తూర్పుకి తిరిగి కుడివైపుకి తిరిగి దింపితే పదార్థం ముందు ఎటువైపుకి దిగింది? దక్షిణానికి దిగింది. దక్షిణానికి దిగితే పితృదేవతలు తీసుకుంటారు. అందుకే యజ్ఞకుండం దగ్గర కూర్చుని ఈ homam మొదలుపెట్టే ముందు ఆ హవిష్య పాత్రాన్ని ఏం చేస్తారంటే ముందు ఒకసారి ఉత్తర దిక్కుగా జరుపుతారు. అంటే ఇది స్వాహాకారంతో ఇస్తున్నాను, దేవతల కోసం నిర్దేశింపబడింది అని. రోజు కుడివైపు దింపుతున్నారనుకోండి, రోజు పితృదేవతలు తింటే ఆ ఇంట రోజు ఏం చేస్తున్నట్టు? పితృశేషం తింటున్నట్టు, శ్రాద్ధకర్మ జరుగుతున్నట్టు. అది ఎడం వైపుకి దింపారనుకోండి, ఉత్తరానికి దిగుతోంది. ఉత్తరానికి దింపుతున్నారంటే దేవతలకు యోగ్యమైంది అంటే అప్పుడు యజమాని దాన్ని నైవేద్యం పెట్టుకు తింటాడు, అది దేవతలకు అంది ప్రసాదం అవుతుంది, ఇల్లు వృద్ధిలోకి వస్తుంది. అందుకే ఇంటి ఇల్లాలి మీద ఇవన్నీ ఆధారపడున్నాయంటుంది శాస్త్రం.
కాబట్టి ఆమె కూడా అగ్ని ఆరాధకురాలే. ఇప్పటికీ కొన్ని కొన్ని ఇళ్లల్లో ఒక సత్సంప్రదాయం ఉంది. ఇంట్లో వంట పూర్తయిపోయిన తర్వాత వంట దింపి ఒక్క రెండు మెతుకులు చేతిలోకి తీసుకుని ఒక్క నేతి చుక్క వేసుకుని బల్జేపల్లి వారు సత్యహరిశ్చంద్రీయంలో చేసిన పద్యం చదువుతూ ఉంటారు. ద్విషద్వర్గము నీ ముఖంబునన సంతృప్తిన్ గాంచు నీచుగాస్తవముల్ శృతులు జగదాంతర్యామివని అని ఆ పద్యం చదివి ఆ నేతి మెతుకులు జ్వాల మీద వేసి మాడిన తరువాత మళ్ళీ పొయ్యి నిధనం చేస్తారు. అంటే అగ్నిని ఆమె కూడా అమంత్రకంగా, మంత్రం లేకుండా ఆరాధన చేసి కృతజ్ఞత చెప్తుంది. నా భర్త తేజస్సు నిలబెట్టు, నా బిడ్డల ఆరోగ్యం నిలబెట్టు, నేను ఇలా వండుతూనే ఉండాలి, వాళ్ళు తింటూనే ఉండాలి, వంట పెరగాలి తప్ప తరగకూడదు. తాను, తన భర్త, అత్తగారు, మామగారు, కొడుకు, కూతురు తిన్నారు. తర్వాత కోడలు రావాలి, మనవలు రావాలి, మునిమనవలు రావాలి, అతిథులు రావాలి. ఇంట వంట ఎంత పెరిగి ఎంతమంది తింటున్నారో అంత శ్రియం, అంత ఐశ్వర్యం కలుగుతోందని గుర్తు. అతిథి దొరుకుతాడండి. అందున పరమ భాగవతోత్తముడైన వాడు ఇంటికొచ్చి అన్నం తిని వెళ్ళాడంటే మాటలా. ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లం కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు గర్గుడు భాగవతంలో. వారు వచ్చి అన్నం తిని వెళ్ళారు అంటే అక్కడ యజ్ఞం చేసినట్టే లెక్కలోకి తీసుకుంటారు శాస్త్రంలో.